నా పేరు కల్వకుంట్ల గోపాలరావు. అంటే కేసీఆర్ మాకు ఆయనతో మాకేం బంధువర్గం ఏం లేదు.
కల్వకుంట్ల అయినా
Kalvakuntla Gopalarao ex AMC director.
చాలా దూర బంధువు.
<laughs> లేదు లేదు,
వాళ్ళు ఎలమలు, మీరు వైశ్యాస్.
ఎస్ 100% కరెక్ట్.
ఖమ్మం ప్రజలకు తెలుసు అది.
రెండు OC.
Khammam market డైరెక్టర్గా పనిచేశాను. ఇంకోటి, మాకు మా ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకి మా తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం డైనమిక్ టైగర్ వారి పిలుపు మేర చాంబర్ ఆఫ్ కామర్స్ 10,11,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే సేవా కార్యక్రమం మేము నోట్బుక్స్ ఇచ్చాము. ఇంకా ఇట్లాంటి అన్నదాన కార్యక్రమం చేస్తాం. అన్నదాన కార్యక్రమం మా దిగుమతి శాఖ ప్రెసిడెంట్ గారి సహాయ సహకారాలు, మా ఉప్పలరావు దిగుమతి శాఖ సెక్రటరీ గారి సహాయ సహకారాలతోటి, మా ఛాంబర్ సభ్యులు అందరి సహకారంతో అన్నదాన కార్యక్రమం 10 రోజులు చేశాం. అయితే సరే, విధి వైపరీత్యాన్ని ఎవరు అడ్డుకోలేరు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ బాధితులకి మా వంతు ఇతోధిక సహాయం చేశాం. కాబట్టి సరే, మా మనస్తృప్తి కూడా మేము కూడా మా వంతు చాంబర్ ఆఫ్ కామర్స్ సేవలు చేశాము. ఇంకోటి విషయం చెప్పేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ మనవి, ఈ డీమార్టు, రిలయన్స్ మార్ట్లు అట్లాంటివన్నీ వాళ్ళకి ఏది మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు ఒక్క రూపాయి దాన ధర్మాలు చేసేవాళ్ళు కాదు. దయచేసి మోరు ఇట్లాంటివన్నీ స్వచ్ఛందంగా సేవ చేసేది కేవలం వ్యాపారస్తులు, వ్యాపార వర్గాలు మాత్రమే. కాబట్టి సమస్త ప్రజలకి తెలియపరిచేది ఏమనగా అంటే, ఈ డీమార్ట్లు వాళ్ళకి వీళ్ళకి మీరు ఎక్కడైనా కొనేదే, ఆ కొనేదేదో వ్యాపార వర్గం కొంటే ఇట్లాంటి ఏమైనా సహాయ సహకారాలు ఏమన్నా కానీ వ్యాపారస్తులు ముందుకు వస్తాడు, కానీ ఈ మల్టీనేషనల్ కంపెనీలు ముందుకు రావు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలని చెప్పని సవినయంగా కోరుకుంటాం. మా తుమ్మల నాగేశ్వరరావుకి ధన్యవాదాలు, మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.